మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో 7 కోట్ల 58 లక్షల నిధులతో నూతనంగా నిర్మించిన కూరగాయల మార్కెట్ను పెద్దపల్లి MP గడ్డం వంశీకృష్ణ, ఎమ్మెల్యే గడ్డం వినోద్ ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ మార్కెట్ ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందని, వానకు ఎండలకు రోడ్లపైన కూరగాయలు అమ్ముకుంటూ వ్యాపారులు ఇబ్బందులు పడేవారని, ఆ ఇబ్బందులు ఇప్పుడు ఉండవన్నారు. ఎవరికైనా ఇబ్బందులు కలిగితే విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు.
అందరూ దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది. చాలా మంది రకరకాలుగా మాట్లాడుతుంటారు, ఉంటలేడు, చేసలేడు. నేనైతే ఇప్పటిదాకా క్యాంప్ ఆఫీస్లో 3 నెలల సంది 15 సార్లు వచ్చిన, 15 సార్లు వచ్చి అందరినీ కలుసుకున్న జనాల అందరితో మాట్లాడుతున్నా. ఇవన్నీ అపోహలు పక్కకు పెట్టండి, ఇక్కడ తీసుకొని మన క్యాంప్ ఆఫీస్లో అందరికీ తొందరపాటు కూడా ఇక్కడ ఉండే నా భార్య బిడ్డ కూడా వచ్చేది ఉండదు. వచ్చే నెలల వచ్చిన తర్వాత వాళ్ళు ఉన్నాక మహిళా సోదరులు అందరికీ.
టీఆర్ఎస్ పార్టీ చేసిన అన్యాయం గుర్తిస్తూ, ఇది ఎందుకు గుర్తు చేస్తున్నానంటే రాష్ట్రము ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నది. ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రజలకు మాట ఇచ్చినాము, ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పి ఈరోజు ఈ మార్కెట్, వెజిటబుల్ మార్కెట్ ఓపెనింగ్కి రావడము చాలా ఆనందంగా ఉన్నది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.